చట్టబద్ధ రాజ్యాంగం, చట్టంలో సనాతనం. బేసిక్గా ఏంటంటే రాజ్యాంగం ప్రకారమే మన దేశంలో ఏదైనా జరగాలి, రాజ్యాంగాన్ని దాటి మనం ఏమి చేయకూడదు అనే దాంట్లో మనం బ్రతుకుతూ ఉంటాం. ఎందుకంటే హిందువులకు భగవద్గీత ఎలాగో భారతదేశానికి రాజ్యాంగం అలాగా అని చెప్పి అనుకోవచ్చు. కానీ హిందువులకు భగవద్గీతలో ఏముందో తెలియదు, అది వేరే విషయం సార్. అయితే అంతే కదబ్బా, యా, కానీ చెప్తా ఉంటాం మనం, చెప్పుకోవడానికి కావాలి, ఉపమానాలు కావాలి. అయితే ఇక్కడ రాజ్యాంగం గురించి సార్ గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఆ స్టేట్మెంట్ దగ్గరికి వస్తున్నాను సార్. హిందూ వ్యతిరేక రాజ్యాంగం, ఇటువంటి మాట నేను అంటే దాదాపుగా 13 సంవత్సరాల నుంచి ఈ మీడియాలో తిరుగుతున్నప్పటికీ ఎక్కడా నేను వినలేదు, ఎక్కడా చూడలేదు. కానీ వీరి నోట విన్నాను, వీరు రాసినటువంటి పుస్తకంలో చదివాను, హిందూ వ్యతిరేక రాజ్యాంగం అని. అసలు ఎందుకు అలా అనాల్సి వచ్చింది సార్? ఒకటి ప్రశ్న, ఎందుకు హిందూ వ్యతిరేక రాజ్యాంగం? అది కూడా ఎందుకంటే రాజ్యాంగ సవరణలు చాలా జరిగాయి, చాలా జరిగినప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత స్టిల్ ఇప్పటికీ హిందూ దేశం, భారతదేశంలో హిందూ వ్యతిరేక రాజ్యాంగం అని ఎందుకు అనాలనిపించింది
ఎందుకు అంటే అది హిందూ వ్యతిరేక రాజ్యాంగం కాబట్టి. ఇక్కడ అనుమానం ఏం లేదు. ఇక్కడ ఏంటంటే అమ్మో
సార్?
అది మన చేతిలో లేదు. ఇప్పుడు పర్వాలేదా, వినపడుతుందా?
ఎస్ సార్,
వీళ్ళకున్నంత వోకల్ పవర్ లేదయ్యా నాకు, కాస్త ప్రయత్నం చేస్తా, గట్టిగా మాట్లాడతాను,
మేము ఒక మాట మాట్లాడి, మీరు ఒక మాట, మేము 1000 మాటలు ఒకటే.
గట్టిగా మాట్లాడతాను. మనకి హిందూ దేశానికి గొప్ప మోసం జరిగింది. ఈ రాజ్యాంగము అనేది పెద్ద మోసం, హిందువులకు జరిగిన పెద్ద ద్రోహం. మన కర్మ ఏమిటంటే ఆ రాజ్యాంగం వచ్చి ఇప్పటికి మొన్ననే 75 ఏళ్ళు అయింది. 75 ఏళ్ళు నిండిన తర్వాత కూడా అసలు ఈ దేశంలో ఉన్న రాజ్యాంగం ఏమిటి, దీని స్వరూపం ఏమిటి, స్వభావం ఏమిటి, దీనివల్ల మంచి ఏమిటి, చెడు ఏమిటి అని ఆలోచించిన వాడు, దాని గురించి అసలు పట్టించుకున్నవాడే ఈ దేశంలో లేడు. అది సిగ్గుచేటు మనకి. 2000 సంవత్సరంలో అంటే ఇప్పటికి 25 ఏళ్ల కింద అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజ్యం చేస్తున్నాడు. ఆయన ప్రధానమంత్రిగా ఉండగా ఆయన దగ్గర ఎల్కే అద్వానీ అని ఆయన ఉప ప్రధాని మరియు హోంమంత్రిగా ఉన్నారు. ఆయన ఒక ప్రమాదకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు ఒకసారి. ఏమని అంటే, రాజ్యాంగం వచ్చి 50 ఏళ్ళయింది కదా, మనం ఒకసారి సమీక్ష చేద్దాం, అసలు ఏమైంది, ఇది మంచా చెడా, ఒకసారి రివ్యూ చేద్దాం, సింహావలోకనం చేద్దాము అని అన్నాడు. అనగానే మొత్తం మీడియా వాళ్ళు, ఈ దేశంలో మేధావులుగా చలామణి అయ్యేవాళ్ళు, విదేశీ తొత్తులు, మిషనరీల ఏజెంట్లు, వీళ్ళందరూ మేధావులు అంటారు. వీళ్ళందరూ కలిసి ఆయన మీద పడి పీకేశారు. మామూలుగా కాదు, కుక్కలు కనుక ఒక్కసారి 10-15 కుక్కల మీద పడితే ఏమవుతుంది? అద్వానీ గారిని అట్ట కూకారు, కరిచారు. అందరికన్నా పెద్దగా కరిచింది సోనియా గాంధీ. ఎందుకంటే ఆమె కోపం వచ్చింది. ఆమె ఎట్లే, ఆమె ఈ దేశం మనిషి కాదు, ఈ దేశానికి ఆమెకేం సంబంధం లేదు. మొన్న మొన్న ఎప్పుడో వాళ్ళ ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాతనో ఎప్పుడో ఆమె మన మీద దయతలిచి ఇండియన్ పౌరసత్వం తీసుకున్నది. ఇప్పటికి కూడా ఆమె కొడుకు ఒకడు రౌల్ విన్సీ అనేవాడు ఉన్నాడు. వాడి పేరు రౌల్ విన్సీ. వాడిని మనం ఇంకా రాహుల్ గాంధీ అని పిలుస్తుంటాం. వాడికి బ్రిటిష్ పౌరసత్వం ఇంకా ఉన్నది. వాడు అసలు ఇండియాలో పార్లమెంటు మెంబర్గా నిలబడటానికే అనర్హుడు. వాడి పౌరసత్వం అర్జెంటుగా రద్దు చేయాలి అని సుబ్రహ్మణ్య స్వామి అని ఒక్క ఆయన, ఇందాక నేను చెప్పా చూడండి, ఎల్కే అద్వానీ గారు, అటు మన దేశంలో అప్పుడప్పుడు ఒక్కొక్కళ్ళు నిలబడి ఫైట్ చేస్తుంటారు. ఆయన కొన్ని ఏళ్ళుగా కష్టపడుతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. ఈ రౌల్ విన్సీ అనేవాడు ఇండియన్ కాదు, వీడికి అసలు ఇండియన్ పౌరసత్వం లేదు, మనం దీని మీద చర్య తీసుకోవాలి అని పట్టించుకున్న వాళ్ళు లేడీ దేశం. మనకేంటంటే అలాంటి విషయాలు పట్టవు. ఆ రకంగా వాళ్ళ అమ్మగారు చాలా కోపానికి వచ్చి, రాజ్యాంగాన్ని రివ్యూ చేస్తావా అమ్మా, ఇంత దుర్మార్గమా, అంటే మనువాదం తెచ్చిపెట్టేస్తావా, హిందూ రాజ్యాంగం రాసేస్తావా, ఇక్కడ మైనారిటీలు క్రిస్టియన్లు బతకటానికి ఇల్లేదా, బతకనివ్వరా అని మీద పడ్డారు. పడితే మనందరం ఏం చేయాలి? ఈ దేశంలో 100కి 75 మందో 80 మందో హిందువులమని అనుకుంటుంటాం కదా, నీకు బుద్ధుందా అసలు? 50 ఏళ్ళు అయిన తర్వాత కూడా రాజ్యాంగం ముట్టుకోవటానికి వీల్లేదా, ఏమిటమ్మా తప్పు అని ఆమె నోట్లో గడ్డి పెట్టాలి. అది ఎవ్వడు పెట్టల. చోద్యం చూస్తూ కూర్చున్నారు. చోద్యం చూస్తూ కూర్చోవటం అనేటువంటి బుద్ధి తక్కువతనం మనందరికీ రావటం వల్ల ఏమైందంటే, ఆ అద్వానీ గారు ఇంకా ఉన్నాడు ఆయన పాపం. ఆయన చెంపలేసుకుని మాది బుద్ధి తక్కువైంది, మేము ఇలాగ మేము రాజ్యాంగం జోలికి పోము, మేము ఇలా రాజ్యాంగాన్ని రివ్యూ చేసేవాళ్ళం కాదు అని పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సిగ్గుండొద్దండి మనకి. ఆ రకంగా పోనీ అది ఏదన్నా ముట్టుకుంటే అపవిత్రమైపోతుంది, ఎవ్వడు ముట్టుకోకూడదు, దాన్ని చూడకూడదు, అదేదో మన వేదాల్లో అక్షరం ముక్క కూడా మార్చొద్దు అని అంటారు అని మన వాళ్ళందరినీ కలిపి మీద పడి తిడుతుంటారు మేధావులు. వేదాల్లో ఎవడన్నా అర్థం మార్చినా ఇంకేదన్నా భాష్యం రాసినా మన జగద్గురువులకు కానీ మన హిందువులకు కానీ మనమేం పెద్ద అభ్యంతరం పెట్టం. వేదాలనే మనం అంత అనుల్లంఘనీయమని మనమేం అనుకోం. నీ ఇష్టం రా నాయన, చెప్పు నీ సంగతి అంటాం. అలాంటిది ఈ రాజ్యాంగం ముట్టుకోవటానికి అక్షరం ముక్క మార్చడానికి వీల్లేదా, దాన్ని అసలు రివ్యూ చేయటమే తప్ప అంటే ఈ రాజ్యాంగం రాసిన దానికి ఇద్దరు పేర్లు చెప్తారు. ఒకడెవరయ్యా అంటే అసలు మొత్తం ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, మనందరం ఇవాళ ధర్మం నాలుగు పాదాల మీద ఒక కాలు మీద ఉన్నది అంటే దానికి మొత్తానికి కారణం జవహర్లాల్ నెహ్రూ అని వాడు ఉన్నాడు. ఆ మహానుభావుడే నవభారత నిర్మాత అని చెప్తుంటారు హిస్టరీ పుస్తకాల్లో. మీరు విన్నారు కానీ బయట పుస్తకాలన్నింటిలో చెప్తుంటారు. ఆయన ఏమన్నాడంటే ప్రైమ్ మినిస్టర్గా ఉండి భారత రాజ్యాంగము ఇక ఇంకా 1949 సంవత్సరంలో ఇంకా అమల్లోకి రాకపోయే ముందు పార్లమెంట్లో ప్రకటన చేశాడు. ఏమని అంటే, ఇప్పుడు మనం రాస్తున్న రాజ్యాంగం మనకి తర్వాత వచ్చే వాళ్ళని సంతృప్తి పరుస్తుందో లేదో మనకు చెప్పలేం. దీన్ని ఒక 10 ఏళ్ల పాటు ఎవ్వరూ మార్చొద్దు అని అంటున్నారు కొంతమంది. మార్చకూడదండి, మనం ఇప్పుడే లాక్ చేసేద్దాం రాజ్యాంగాన్ని, ఎవ్వడూ మార్చకుండా 10 ఏళ్ళు లాక్ చేద్దామని అంటున్నారు. అది బుద్ధి తక్కువ పనయ్యా. ఇవాళ మనం రాసిన రాజ్యాంగం రేపు స్వతంత్రం రాగానే స్వతంత్ర భారత ప్రజలు ఇది మాకు వద్దు అని అనుకోవచ్చు, అప్పుడు వాళ్ళు దాన్ని అవతల పారేసి మళ్ళా రాసుకుంటారు. మనమెవరు అది చెప్పటానికి అని నెహ్రూ గారు 1949లో అన్నాడు.
19
49 ఇంకా రాజ్యాంగం అమల్లోకి రాలా.
అదే
అంటే ఒక 10 ఏళ్ళు కూడా మార్చొద్దు అంటమే తప్పు అని అప్పుడు వాళ్ళే అంటే 50 ఏళ్ళు అయిన తర్వాత రివ్యూ చేద్దామనటానికి ఎవడండి వీళ్ళు ఎందుకన్నారు? సరే, ఆ 25 ఏళ్ల కింద జరిగినటువంటి ఆ అద్వానీ గారి టైంలో చేతులు గాలి షాక్ కొట్టింది చూసారా? ఏమేదో ఒకటి కాస్తో కూస్తో మేలు ఏదైనా జరిగితే బీజేపీ ప్రభుత్వ హయాంలోనే ఈ దేశంలో జరుగుతుంది.
ఒక వాళ్ళు అడ్డగోలుగా పరిపాలించిన 50 ఏళ్ల పాటు పరిపాలించిన తర్వాత మన అదృష్టవశాత్తు అటల్ బిహారీ వాజ్పేయి అనేటువంటి మహానుభావుడు వచ్చి జాతీయ ప్రభుత్వం అనేది మొదటిసారి ఏర్పడి, అద్వానీ అనే ఆయన మంచి సర్దార్ పటేల్ లాంటి వాడు అంటారు అందరూ. ఆయన వచ్చి రాజ్యాంగం మొదలు పెడతాము కాస్త ఒకసారి చూద్దామంటేనే అన్నాడే. అప్పుడు జరిగిన వీళ్ళందరూ కలిసి కుక్కలన్నీ కలిసి మీద పడినాయి చూసారా, దాని ఎఫెక్ట్ ఎట్టబడిందంటే 75 ఏళ్ళైంది మొన్న జనవరి 26 ఎన్నాళ్ళైంది మొన్న ఒక వారం రోజుల కింద రిపబ్లిక్ డే వచ్చింది కదా. ఇన్ని మీడియా ఛానళ్ళు ఉన్నాయి కదా, ఇంతమంది జర్నలిస్టులు ఉన్నారు కదా, మహామేధావులు ఎవడైనా కనీసం ఒక అడ్డమైన పనికి మాలిన అష్టావక్ర ప్రోగ్రాములు ఇన్ని చేస్తుంటారు కదా, ఛానళ్లలో పత్రికల్లో చెత్త చెదారం అంతా రాస్తుంటారు కదా. అక్కడ ఎవడో అడుక్కు తినేవాడు ఉన్నాడు, రోడ్డు మీద అడుక్కుంటున్నాడంటే వాడిని ఇంటర్వ్యూ చేయాలి. వాడు చెప్తాడు మహాత్మా గాంధీ గురించి, రాజ్యాంగం, వాడు చెప్పేవన్నీ వీడు చెప్తుంటారు. కుంభమేళా జరిగితే ఎవరితో పూసలు అమ్ముకుంటున్నదట, దాని గురించి దాని కూడా కుక్కలు తిరిగినట్టు తిరుగుతారు. ఇట్లాంటి యథవ పనులు చేసే మీడియా వాళ్ళలో ఒక్కడంటే ఒక్కడికి ఆలోచన వచ్చిందా అని ఓ పెద్ద ఛానల్ ఓనర్కి కోటికి పైన సబ్స్క్రైబర్స్ ఉన్న ఆయనకి, ఆయన నన్నేదో ఒక ప్రోగ్రాం రెగ్యులర్గా మీరు చేయాలండి అని అంటే నేను చెప్పా, అది సరే, అది తర్వాత రేపు జనవరి 26 వస్తుంది కదా, దీని మీద కాస్త ఒకసారి దృష్టి సారించండి అన్నా. సరే, దృష్టి సారించడానికి ఏముంది అంటే రాజ్యాంగము 75 ఏళ్ళు అంటే చెత్త, చాలా డ్రై సబ్జెక్ట్ అనుకుంటారు కదా. అప్పుడు నేను ఆయనకు మంచి న్యూస్ పాయింట్ చెప్పాను, బ్రహ్మాండమైన స్టన్నింగ్ పాయింట్. ఏమిటి అంటే మన రాజ్యాంగం అందరూ చెప్పేది ఏంటంటే ఇది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, ఆయన ప్రసాదించిన రాజ్యాంగం, ఆయన అప్పుడు ఆ రాజ్యాంగం రాశాడు కనుకే ఇవాళ మనం బతుకుతున్నాం. కాబట్టి రాజ్యాంగము అంటే అంబేద్కరు, అందులో ఒక అక్షరముక్క మార్చితే అంబేద్కర్ గారిని అవమానించినట్టు, దళిత లోకాన్ని అవమానించినట్టు అని అద్భుతంగా ఒక కథ, మాయదారి కథ అమ్మి మనందరి కళ్ళలో మన్ను కొడుతున్నారు 75 ఏళ్ళుగా. అది ఎట్ట అన్నారు అంటే నేను చెప్పాను, వీళ్ళు ఎవరినైతే ముందు చూపించి ఏ అంబేద్కర్ గారినైతే రాజ్యాంగం మీద పీటల మీద కూర్చోబెట్టి ఆయనే రాశాడు, ఆయనే రాశాడు, ఆయనే రాజ్యాంగానికి తండ్రి, తాత, ముత్తాత అని చెప్తున్నారు కదా, 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 1953లో అంబేద్కర్ గారు రాజ్యసభలో ఆధికారికంగా ఒక ప్రకటన చేశాడు. ఏమని అంటే, అందరూ నేను ఈ రాజ్యాంగం రాశానని అంటుంటారా, దీన్ని తగలబెట్టేవాడిని మొట్టమొదటి తగలబెట్టేది నేనే అన్నాడు. మీరు చూసుకోవచ్చు, అందరి దగ్గర ఫోన్లలో BR Ambedkar parliament Rajya Sabha constitution burnout అని పెట్టండి వస్తుంది. ఆయన ఏమిటి అది షాకింగ్ కాదు, అంబేద్కర్ గారు నేనే తగలబెడతానా, ఇది ఎవ్వరికీ పనికిరాదు, I don't want it అన్నాడు. ఎప్పుడు అన్నాడు? 1953లో అన్నాడు.
అన్నారు.
అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన మూడేళ్లలోనే ఆయనేమి సామాన్యుడు కాదు, మహానుభావుడు ఎవడన్నా ఉన్నాడంటే అంబేద్కర్ గారు ఒక్కడే ఈ దేశం.
అయితే
ఆయన డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఉన్నాడు. రాజ్యాంగం రాసిన డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఆయన పెట్టారు. అష్ట కష్టాలు పడి ఆ కమిటీలో ఇంకా ఆయన కాక ఆరుగురిని పెడితే, ఒకడు అమెరికా పోయాడు, ఒకడు మా సంస్థానంలో పనేదో ఉందన్నాడు, ఒకడు చచ్చిపోయాడు, ఇంకోటి నాకు టైం లేదన్నాడు. మొత్తానికి ఎవరు పనిచేయలే. ఆయన ఒక్కడు కూర్చొని 2 ఏళ్ల పాటు కష్టపడి మొత్తానికి డ్రాఫ్ట్ తయారు చేశాడు, ఫైనల్ చేశాడు. అంత కష్టపడిన ఆయనే ఇది నాకు పనికిరాదు, ఇది తగలబెట్టవలసిన పదార్థము అని మూడేళ్లలో ఆయన గుర్తిస్తే, 75 ఏళ్ళు అయిన తర్వాత మనం గుర్తించట్లేదే, సిగ్గుచేటు కాదు. అప్పుడు అంబేద్కర్ గారిని ఏమన్నారంటే, ఇదేమిటంటే షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు, అసలు ఎందుకన్నారు మీకు అని. 1956లో ఇది అయిన మూడేళ్లకి రాజ్యసభలో ఒక ఆయన అడిగాడు అంబేద్కర్ గారిని. ఆయన రాజ్యసభలో ప్రొసీడింగ్స్లో ఉంది, పార్ట్ ఆఫ్ అఫీషియల్ రికార్డ్. ఆయన అన్నాడు, కారణం ఇదయా, మేము దేవతలకు ఒక గుడి కడదాం అనుకున్నాం, ఆ గుడిలో దేవుణ్ణి పెట్టే లోపు దయ్యాలు వచ్చి ఆక్రమించేసినాయి, ఇంకేం చేయాలి, ఆ గుడి కూల్చక తగలబెట్టక ఏం చేస్తావు అన్నాడు. ఎంత కడుపు మండితే ఎంత బాధపడితే అని ఉంటాడో మీరు ఊహించండి. నిజంగా ఎవరైతే రాజ్యాంగానికి అంత కష్టపడ్డాడో ఆయనే దేవతల కోసం కట్టిన దానిలో దయ్యాలు వచ్చంటే, ఈ దయ్యాలు చెప్తున్నా ఇప్పుడు అంబేద్కర్ గారిని ముందు పెట్టుకొని వీళ్ళు చేసే వెధవ పనులన్నీ కాపాడుకోవటానికి ఆయన్ని ఒక ముఖౌటలాగా వాడుకుంటున్నారు. Is it not something that should be brought out at least now, even after 75 years?
ముఖ్యంగా రాజ్యాంగం గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఇట్లా అంటే అది ఈ రకంగానే చెప్పాలి, వీరే చెప్పాలి.
ఇక ఈ రాజ్యాంగం గురించి చెప్తాను మీకు. వంశవృక్షం సినిమా చూసారా?
అందులో మన సోమయాజులు వేసాడు క్యారెక్టర్. ఒక మంచి సంప్రదాయవాది, శ్రోత్రియుడు. ఆయన వంశం గురించి, దాని గురించి, కులం గురించి, తన సంప్రదాయం గురించి, తన పూర్వుల గురించి చాలా గొప్పగా ఊహించుకొని వాళ్ళ స్థాయిలో తను కూడా బతకాలనుకొని జీవితం అంతా దానికోసమే ఫైట్ చేస్తాడు. చివర్లో ఆయనకి క్లైమాక్స్ సీన్లో ఒక షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. ఏంటంటే వాళ్ళ నాన్న రాసి ఒక పటం వెనక పెడతాడు. అది చూడంగానే ఆయనకు అర్థమవుతుంది ఆయనే అక్రమ సంతానం అని. ఏం చేయాలో తెలియదు. అక్కడితో సినిమా ఎండ్ అవుతుంది. ఇది ఎందుకు చెప్పానంటే మనకి ఒక నేరేటివ్, నేను ఇందాక చెప్పిన దౌర్భాగ్యులందరూ కలిసి మనందరినీ బ్రెయిన్ వాష్ చేసి ఒక అద్భుతమైన నేరేటివ్ అల్లారు. భారత రాజ్యాంగం అనేది మహానుభావులందరూ కూర్చొని వాళ్ళని కాన్స్టిట్యూషనల్ ఫాదర్స్ అంటారట, పితరులు, రాజ్యాంగము రాసించిన పితరులు. వాళ్ళందరూ కూర్చొని రాశారు. వాళ్ళు ఎంత మహాత్ములు అనంటే వాళ్ళు రాసింది ఇప్పటికి కూడా నడుస్తుందయా. వాళ్ళకి మనం రోజు పొద్దున్న లేచి మన కాళ్ళు కడిగి కళ్ళ నెత్తిని చల్లుకోవాలి. అంత అద్భుతమైన డాక్యుమెంట్ని మనకు స్వతంత్ర భారతదేశంలో రాజ్యాంగం వచ్చిన తర్వాత తయారు చేశారు అని చెప్పారు. నిజానికి ఫ్యాక్ట్ ఏమిటంటే మనం ఇప్పుడు స్వతంత్ర భారత రాజ్యాంగము అనుకుంటున్నది అది ఆంగ్లో ఇండియన్ రాజ్యాంగం. అంటే 1935లో బ్రిటిష్ గవర్నమెంటు ఒక రాజ్యాంగం చేసింది. 35లో అంటే అప్పటికి రాజ్యాంగం అధికారం స్వతంత్రం రావటానికి ఇంకా 12 ఏళ్ల టైం ఉంది. దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అన్నారు. అది ఎందుకు పనికిరాదు, it is a charter of slavery అని జవహర్లాల్ నెహ్రూ గారు ఇందాక చెప్పాను చూడండి, మహానుభావుడు, ఆయన అప్పుడు తీవ్రంగా ఖండించాడు 1935 యాక్ట్ని. ఆ యాక్ట్ని ఏదైతే పనికిరాదు అని అన్నారో అందులో దాదాపుగా 60-70% కట్ అండ్ పేస్ట్ చేస్తే మన రాజ్యాంగం తయారైంది. ఇది కూడా మీరు రాజ్యాంగం ఎక్కడన్నా గూగుల్ సెర్చ్ చేస్తే ఇండియన్ కాన్స్టిట్యూషను 1935 యాక్ట్ అంటే అందులో 60% తీసుకున్నారా, 75% తీసుకున్నారా అని. ఇది తీసుకున్నది కరెక్టేను అని అంబేద్కర్ గారు కూడా చెప్పారు.
ఎందుకు అంటే మేము అది కనుక వాళ్ళ యాక్చువల్గా రాసింది ఎవరంటే అంబేద్కర్నేమో వీళ్ళందరూ మన కళ్ళలో దుమ్ము కొట్టడానికేమో ఆయన పేరు వాడుకున్నారు. కానీ యాక్చువల్గా ఇవాళ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది రకరకాల దేశాల రాజ్యాంగంలో ఇక్కడ కాస్త అక్కడ కాస్త అక్కడ కాస్త పిక్కి ఈ 35లో గవర్నమెంట్ ఇంగ్లీష్ వాళ్ళు తెచ్చిన చట్టాన్ని కొద్దిగా కాస్మెటిక్ చేంజెస్ చేశారే తప్ప ఇందులో కొత్తగా వచ్చింది తక్కువ అని చాలామంది రాజ్యాంగ ప్రవీణులే చెప్పారు. మొన్న ఈ మధ్య ఒక జడ్జి గారు, ఒక ఆయన అలహాబాద్ హైకోర్టు జడ్జి అనుకుంటా, బ్రహ్మాండమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు చూసి ఉంటారు, మొత్తం జ్యుడిషియరీ అంతా గజగజలాడిపోయింది రాజ్యాంగం గురించి. ఆయన పేరు యాదవ్, వినుంటారు మీరు. ఆయన చెప్పాడు ఈ మాట. ఇదే ఇంతకు ముందు కూడా చాలామంది అన్నారు. బిఎన్ రావు గారని వైస్రాయ్ సెక్రటేరియట్లో ఆయన దగ్గర పనిచేసిన ఆయన ఈ డ్రాఫ్ట్ తయారు చేశాడయా. దీని మీద వీళ్ళు రాజ్యాంగ నిర్మాణ సభ అనేది జరిగినప్పుడు మన రాజ్యాంగంలో దీనిలో మొత్తం అన్నీ కలిపి ఈ బ్రిటిష్ వాళ్ళ నుంచి ఏదైతే వచ్చిందో దాన్నే డ్రాఫ్ట్గా తీసుకోవాలని ఆ రాజ్యాంగ తీర్మానంలోనే చెప్పారు. అంటే ఒక రకంగా అంబేద్కర్ గారు చేతులు కట్టివేయబడ్డాయి. అప్పుడున్న గివెన్ లిమిటేషన్స్తో he did the best of a bad job. ఆ మాట ఆయన కూడా చెప్పాడు. అది కనుక రాకపోతే 25 ఏళ్ళు పట్టేదయా, టైం లేదు కదా, అందుకని చేసామన్నాడు. సరే, అది దాని బతుకు. ఇక ఇప్పుడు ఇందుకు నీ క్వశ్చన్, హిందూ వ్యతిరేక రాజ్యాంగం అని. మనకి ఒక్క నిమిషం అమ్మ, ఒక్కసారి వెనక్కి వెళ్ళి రాజ్యాంగం ఏంటి, స్వతంత్రం వచ్చింది, అసలు రాజ్యాంగం అవసరం ఏమిటో నువ్వు చూడు.